హాయ్ అండి, నా పేరు లక్ష్మణ్. మీరు చూస్తున్నది Solo Telugu traveller. ఈరోజు మనం తమిళనాడులోని తంజావూరులో గల 1000 సంవత్సరాల క్రితం కట్టిన బృహదీశ్వర ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం కేవలం ఒక శివాలయం మాత్రమే కాదండి, మన భారతదేశ గొప్ప చరిత్రకు, ఆ చరిత్రలో దాగి ఉన్న గొప్ప వ్యక్తుల ఇంజనీరింగ్ ప్రతిభకు నిదర్శనం. ఈ ఆలయానికి మొదట ఉన్న పేరు రాజరాజేశ్వర ఆలయం. చోళరాజు రాజరాజ చోళుడు ఈ ఆలయాన్ని నిర్మించాడు. ప్రపంచంలో గ్రానైట్తో నిర్మించిన మొట్టమొదటి ఆలయం. ఈ ఆలయ నిర్మాణానికి దాదాపు 1,30,000 టన్నుల గ్రానైట్ని వాడారు. భారతదేశంలో అతిపెద్ద శివలింగం మరియు రెండో అతిపెద్ద నంది విగ్రహం గల ఆలయం ఈ బృహదీశ్వర ఆలయం. ఈ ఆలయ అడుగు భాగాన దాదాపు 100 సొరంగ మార్గాలు ఉన్నాయి. ఎలాంటి సాంకేతిక పరిజ్ఞానం లేని రోజుల్లో, అంటే దాదాపు 1000 సంవత్సరాల క్రితం, కేవలం చేతి పనిముట్ల ద్వారా ఇనుము, కంకర, ఐరన్ ఎలాంటివి వాడకుండా ఇంత గొప్ప ఆలయాన్ని నిర్మించారు. మీరు ఒక 2 days tour ఈ తంజావూరు ప్లాన్ చేసుకుంటే తంజావూరుతో పాటు తంజావూరు పరిసర ప్రాంతాల్లో ఒక 4 ప్రదేశాలు కవర్ చేయవచ్చు. ఈ బృహదీశ్వర ఆలయంతో పాటు మీరు తంజావూరులో తంజావూరు ప్యాలెస్ కూడా చూడొచ్చు. ఇక్కడికి 60 కిలోమీటర్ దూరంలో శ్రీరంగంలో శ్రీ రంగనాథ స్వామి వారిని దర్శించుకోవచ్చు. అలాగే శ్రీరంగంలో జంబుకేశ్వర జలలింగం ఉంటుంది, ఆ క్షేత్రాన్ని కూడా మీరు దర్శించుకోవచ్చు. తంజావూరు చేరుకోవాలంటే ఉత్తమమైన మార్గం చెన్నై చేరుకుంటే చెన్నై నుంచి చాలా ట్రైన్స్ ఈ తంజావూరు మీదుగా వెళ్తాయి. ఆ ట్రైన్స్ వివరాలు డిస్క్రిప్షన్ ఇస్తాను, చూడండి. ఈ టెంపుల్ తంజావూరు రైల్వే స్టేషన్ నుంచి 2 కిలోమీటర్లు, అలాగే తంజావూరు కొత్త బస్ స్టాండ్ నుంచి 5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది గుడి మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుండి 3 గోపురాలను దాటుకొని లోపలికి వెళ్ళాలి. మొదటి గోపురం కొంచెం సింపుల్గా ఉంటుంది, కానీ రెండవ గోపురం, మూడవ గోపురం చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూడబోయేది రెండవ గోపురం. ఈ గోపురం నిజంగా చాలా అద్భుతంగా నిర్మించారు. ఈ రెండవ గోపురం దాటిన తర్వాత మన బ్యాగులు, చెప్పులు పెట్టడానికి ఇక్కడ కౌంటర్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పర్యాటకుల హడావుడి మొత్తం వాళ్ళ బ్యాగులు, చెప్పులు ఇక్కడ కౌంటర్లో ఇవ్వటానికి వచ్చిన వాళ్ళే.
నేను వెళ్ళినప్పుడు పర్యాటకుల తాకిడి ఎక్కువగా ఉంది. ధనుర్మాసంలో శ్రీరంగ రంగనాథ స్వామి ఆలయానికి భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళలో చాలా మంది శ్రీరంగంలో రంగనాథ స్వామి వారిని దర్శించుకొని వచ్చిన వాళ్ళే ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నది మూడో గోపురం. లోపల నుండి బయటకు వచ్చే వాళ్ళు ఈ గోపురం నుండి బయటికి రావాలి. లోపలికి వెళ్ళే వాళ్ళు మాత్రం ఈ గోపురం పక్కన నుండి కొద్దిగా ముందుకు వెళ్ళి తిరగాలి. ఈ ప్రాకారం దాటుకొని గుడిలోకి అడుగు పెడితే ఆ ఫీలింగ్ చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ గుడి పూర్తి వ్యూ చూడండి. ఇప్పుడు మన ఆలయాన్ని గురించి తెలుసుకునే ముందు ఆలయానికి ఎదురుగా ఉన్న మండపంలో నందీశ్వరుని గురించి తెలుసుకుందాం. ఈ భారీ ఆలయానికి తగ్గట్టుగానే ఇక్కడ మండపంలో భారీ నంది విగ్రహాన్ని మీరు చూడొచ్చు. ఇది ఏకశిలా నంది విగ్రహం, అంటే ఒకే రాయిని ఇలా చెక్కుతారు. ఈ నంది విగ్రహం 20 అడుగుల పొడవుతో 25 టన్నుల బరువు కలిగి ఉంటుంది. ఈ ఆలయాన్ని చోళరాజు రాజరాజ చోళ నిర్మించాడని చెప్పుకున్నాం. కానీ ఈ ఆలయ రూపశిల్పి మాత్రం కుంజర రాజరాజ పెరుందాచన్. ఈ ఆలయం ఇంత గొప్పగా ఉందంటే దానికి గల కారణం ఈయన చేసిన డిజైన్ వల్లే. ఈ ఆలయ నిర్మాణాన్ని 1003లో ప్రారంభించి 1010లో పూర్తి చేశారు. కేవలం 7 సంవత్సరాల్లోనే ఈ ఆలయం పూర్తయింది. అది కూడా ఎలాంటి క్రేన్లు, భారీ యంత్రాల సహాయం లేకుండా. 1000 సంవత్సరాల క్రితం ఎటువంటి బేస్మెంట్ లేకుండా డైరెక్ట్గా భూమి మీద కట్టిన ఈ ఆలయం ఇంతవరకు చెక్కు చెదరలేదు. శిలలలో అత్యంత కఠినమైన శిల ఈ గ్రానైట్ శిల. ఈ ఆలయాన్ని పూర్తి గ్రానైట్తో నిర్మించారు. దాదాపు 1,30,000 టన్నుల గ్రానైట్ను ఈ ఆలయ నిర్మాణానికి ఉపయోగించారు. అత్యంత కఠినమైన ఈ శిలను కేవలం చేతి పనిముట్ల ద్వారా వివిధ ఆకృతుల్లో చెక్కటం మరియు దాని మీద శిల్పాలను చెక్కటం ఒక అద్భుతమైన విషయం. అయితే అసలు ఈ తంజావూరులో కానీ ఈ తంజావూరు పరిసర ప్రాంతాల్లో కానీ ఎక్కడ గ్రానైట్ క్వారీలు లేవు. దాదాపు 70 నుంచి 100 కిలోమీటర్ల అవతల నుంచి ఈ గ్రానైట్ని ఇక్కడికి తెప్పించారు. ఆ రోజులలో యుద్ధాలలో ఏనుగులు, గుర్రాలను విరివిగా వాడేవారు. దాదాపు కొన్ని వందల ఏనుగుల గుర్రాల సహాయంతో ఆ గ్రానైట్ రాళ్లను ఇక్కడికి తరలించేవారు. ఈ ఆలయాన్ని 216 అడుగుల ఎత్తుల్లో దాదాపు 13 అంతస్తుల్లో నిర్మించారు. ప్రతి అంతస్తుని ఒక అద్భుతమైన డిజైన్తో నిర్మించారు. ఈ ఆలయ నిర్మాణం ఒక అద్భుతమైతే ఈ ఆలయ శిఖరం అంచున 80 టన్నుల కలుషాన్ని నిర్మించడం మరొక అద్భుతం.
80 టన్నులు బరువున్న ఈ కలుషం దాదాపు 200 అడుగుల ఎత్తులోకి ఎలాంటి క్రేన్ల సహాయం లేకుండానే ఎలా పెట్టారనేది ఒక మిస్టరీ. చరిత్రకారుల కథనం ప్రకారం ఈ కలశాన్ని ఆలయ శిఖరం మీద పెట్టడానికి ఆలయ శిఖరం నుండి ఏటవాలుగా దాదాపు 6 కిలోమీటర్ల రోడ్డును నిర్మించారు. వందలాది ఏనుగుల సాయంతో ఆ కలశాన్ని కొద్ది కొద్ది జరుపుకుంటూ శిఖరం వద్దకు తీసుకెళ్లారు. ఇలా ఈ 80 టన్నుల కలశాన్ని అంత ఎత్తుకు తీసుకెళ్లి అక్కడ ప్రతిష్ఠించడం అనేది వారి పనితనానికి, వారి మేధస్సుకు నిదర్శనం. అంత బరువున్న ఆ కలశం పైన పెట్టేటప్పుడు చిన్న పొరపాటు జరిగినా అప్పటి వరకు కట్టిన ఆ గుడి మొత్తం దెబ్బతినేది. ఈ ఆలయం కింద 100కు పైగా సొరంగ మార్గాలు ఉన్నాయి. ఇందులో కొన్ని సొరంగ మార్గాలను ఒక పజిల్లాగా నిర్మించారు. పెద్ద పెద్ద పండగల సమయంలో రాజువారు, రాజు కుటుంబీకులు ఈ సొరంగ మార్గాల ద్వారా వచ్చి స్వామివారిని దర్శించుకునేవారని చెప్తారు. శత్రువులు ఎవరైనా ఈ సొరంగ మార్గాల ద్వారా చేరుకోవాలని ప్రయత్నిస్తే వారు దారి తెలియక అందులో చిక్కుపోయేలా కొన్ని మార్గాలను పజిల్లాగా నిర్మించారు. అయితే భద్రతా కారణాల దృష్ట్యా ప్రస్తుతం ఆ సొరంగ మార్గాలను మూసివేయడం జరిగింది. నేను శ్రీరంగం నుండి తంజావూరు చేరుకునేసరికి చాలా లేట్ అయింది. నా రిటర్న్ ట్రైన్ ఎమ్మటే ఉండటం వల్ల నేను స్వామివారిని దర్శించలేకపోయాను. ఇక్కడ మీరు భారతదేశంలోనే అతిపెద్ద శివలింగాన్ని చూడవచ్చు. ఈ శివలింగం ఎత్తు దాదాపు 13 అడుగుల వరకు ఉంటుంది. ఈ ఆలయ గర్భాలయం దగ్గర మనం ఎంత గట్టిగా మాట్లాడినా రీసౌండ్ మాత్రం రాదు. అది ఈ ఆలయ ప్రత్యేకత. ఈ ఆలయం వెనక వైపు మరియు ఎడమవైపు కల మండపాల్లో కొన్ని వందల శివలింగాలను మీరు చూడవచ్చు. చిన్నవి పెద్దవి కలుపుకొని దాదాపు కొన్ని వందల్లోనే ఇక్కడ శివలింగాలు ఉంటాయి. ఈ ఆలయంపై కొన్ని వందల పేర్లు చెక్కారు. ఈ ఆలయ నిర్మాణంలో పాలు పంచుకున్న శ్రామికుల పేర్లు అయి ఉండవచ్చని చెబుతున్నారు. ఈ బృహదీశ్వర ఆలయంలో ఈ ఆలయంతో పాటు ఈ ఆలయంలోనే కొన్ని ఉపాలయాలు ఉంటాయి. వాటిని కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. ఈ ఆలయం ఎంతో విశాలమైనది. ఎన్నో ప్రకృతి విలయాలు, భూకంపాలు, వరదలను, పిడుగులను తట్టుకొని నేటికి సజీవంగా నిలబడి ఉంది. ఎత్తైన ప్రాకారాలతో, భారీ గోపురాలతో ఈ ఆలయం నిజంగానే ఒక పెద్ద సామ్రాజ్యం లాగా మనకు కనపడుతుంది. మీరు తంజావూరు నుంచి శ్రీరంగ రంగనాథ స్వామి ఆలయాన్ని చేరుకోవాలంటే తంజావూరు నుంచి 66 కిలోమీటర్ దూరంలో తిరుచిరాపల్లి ఉంటుంది. తంజావూరు నుంచి డైరెక్ట్ బస్సులు తిరుచిరాపల్లి ఉంటుంది. తిరుచిరాపల్లి నుంచి శ్రీరంగం కేవలం ఒక 8 కిలోమీటర్లే. అక్కడ నుంచి బస్సులు ఉంటాయి, మీరు ఆటోలో అయినా వెళ్ళవచ్చు. ఇదండి బృహదీశ్వర ఆలయ చరిత్ర. వీడియో నచ్చితే లైక్ చేయగలరు, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.